వనపర్తి జిల్లా గోపాలపేట మండలం లక్ష్మీతండా, ఆముదాలకుంట తండాల్లో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర మండల నోడల్ అధికారి శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. దేశాభివృద్దిలో అందరూ భాగస్వాములమవుతామని గ్రామస్తులు, అధికారులు ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేశారు. నానో సాంకేతికతతో ద్రవ్య ఎరువుల పిచికారీ ఉపయోగాలను ఫ్యాక్ట్ కంపెనీ ప్రతినిధి ఈ సందర్భంగా రైతులకు వివరించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ యాదవ్ ఆకాశవాణితో మాట్లాడుతూ...
వికసిత్ భారత్ యాత్రలో భాగంగా ఇవాళ లక్ష్మీ తాండా మరియు ఆముదాలకుంట తాండా నందు వికసిత్ భారత్ రెండు సభలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతులు, మహిళలు, అదేవిధంగా యువకులకి కేంద్ర ప్రభుత్వ ఇన్సూరెన్స్ ప్రోడక్ట్లు అయినటువంటి PMJJBY, PMSBY మరియు APY ప్రోడక్ట్లను వాళ్ళకి వివరించడం జరిగింది. అందులో అందరినీ కూడా మేము ఎన్రోల్మెంట్ చేయించడం జరిగింది. ప్రతి ఇంటికి టాయిలెట్లకు సంబంధించినటువంటి ఎవరెవరి ఇంటికి లేవో వాళ్ళని కూడా ఇక్కడ ఎన్రోల్మెంట్ చేసుకోవడం జరిగింది. ఇల్లు లేని వాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీలను కూడా మనం వివరించడం జరిగింది.